రాజన్న కోవిడ్ టైం అప్పుడు నాతో ఒక మాట అన్నాడు. 60,000 టన్నులు బియ్యం అఫీషియల్ ఒక గవర్నమెంట్ అఫీషియల్ని పెట్టుకుని దాన్ని లెక్కలు కట్టారు. 60,000 టన్నులు బియ్యము నేను లేని వాళ్ళకి ఇచ్చాను. నాకు తెలుసు తన పరిస్థితి ఏంటో ఆ సమయంలో. దేవుడు అన్నాడు, ఇవ్వండి, గివ్. నువ్వు డిప్రెస్డా, సెల్ఫిష్, ఇవ్వి. 2 అంగీలు ఉంటే ఒకటి ఇమ్మన్నాడు. ఈరోజు మెయిన్ ప్రాబ్లం ఏంటి తెలుసా? మంచం కింద బట్టలే, షెల్ఫ్లో బట్టలే, చెప్పండి కబోర్డు పైన బట్టలే. ఒకసారి భార్య భర్తలు వచ్చారు గొడవకి, గొడవ వేసుకుని వస్తారు. మరి పాస్టర్ గారులే కదా రెఫరీ మ్యాచ్, పెళ్లి చేసింది మేమే కదా, చెప్పమ్మా అంటే, చూడన్నయ్య నాకు బట్టలే కొనడు అన్నయ్య అని. సరే ఆయన ఏం చేశాడు, అన్న నువ్వు మా ఇంటికి రా అని చెప్పి ఇంటికి తీసుకొచ్చి చూపించా. నా బట్టలే లేవన్న, ఏం బట్టలే ఎక్కడ చూసినా ఏ బట్టలు లేవంటదన్న, ఇన్ని బట్టలు పెట్టుకుని అన్నాను. చూడండి, ఇవ్వండి, దేవునికి ఇవ్వండి, లేని వాళ్ళకి ఇవ్వండి, ఆకలిగా ఉన్న వాళ్ళకి ఇవ్వండి. కనికరము చూపించండి. కనికరం చూపించేవాడు కనికరమును పొందుతాడు. హల్లెలూయా. అడక్క ముందే ఇవ్వండి. కొంతమంది తినేసి అంటే తిని మిలిగిందంతా ఏం చేస్తారు చెప్పండి? ఫ్రిడ్జ్లో పెట్టి నెలంతా తింటారు. అదే సెల్ఫిష్. పిల్లి కూడా బిచ్చం పెట్టరు. మళ్ళీ దేవుని మందిరానికి ప్రభా నా హార్ట్ అంతా నీకే ప్రభా అంటారు. నాకు ఒక రాజకీయవేత్త తెలుసు, ఆయన దేవుని బిడ్డ. అన్నా నువ్వు ఎప్పుడు నా హార్ట్లోనే ఉంటావన్నా అన్న అంటాడు. ఆయన పర్సు మాత్రం ఇంత లావు ఉంటుంది. పర్సు దేవుడికి ఓడు, భార్యకి ఓడు, ఎవడు అన్నా నా హార్ట్ అంతా నువ్వేనన్నా అనుకున్నా. నువ్వు అనుకున్న రాజకీయవేత్త నువ్వు మాట్లాడే రెండు కరెక్ట్గా సరిపోయినాయ్యా. ఈరోజు చాలామంది కనికరం చూపించారు. కనికరం చూపించండి, దయ చూపించండి. పేదవారిని, లేమిలో ఉన్నవారిని, కష్టములో ఉన్నవారిని. That shows you are God's child. తీసుకునేవాడు చెయ్యి ఇప్పుడు ఇళ్ళ కింద ఉంటుంది, ఇచ్చేవాడు చెయ్యి ఇప్పుడు పైనే ఉంటుంది. క్షమించేవాడుగా ఉండండి. క్షమించేవాడు చెయ్యి ఎప్పుడు ఎక్కడుంటే చెప్పండి. నేను చాలామంది గొడవ పెట్టుకుని వచ్చినట్టున్నారు.